Ritu Chowdhury గారి గురించి బయట చాలా వ్యతిరేకంగా నడుస్తుంది. ఇది ఎప్పుడో జరిగింది, కానీ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చిన తర్వాత ఎందుకు టెలికాస్ట్ చేయాలి? ఈ టీవీ వాళ్ళు ఎందుకు అలా చేయాలి? దాని మీద మీ అభిప్రాయం?
దాని మీద పాపం ఒక ఆడపిల్ల కాబట్టి ఆడపిల్లగా ఆమె ఒకసారి ఆలోచించుకోవాల్సింది Gautami సోదరు గారు. నేను ఆమె ఆమె గురించి మాట్లాడుతున్నాను.
ఆ, ఆ,
ఇప్పుడు ఆమె మొగుడు మీద ఆమె ముందే తెలుసు అన్నప్పుడు ఆమె హౌస్ లోకి రాకముందే అడగాలి కదా.
ఆ, ఉమ్,
ఆ అప్పుడు అడగకుండా ఏమో బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చినాక ఏమో టీవీ షోలు పెట్టి ఇంటర్వ్యూలు ఇచ్చి ఒక ఆడపిల్లని బ్యాడ్ చేయటం అది కరెక్ట్ కాదు అనిపించింది. నేను ఎందుకంటే ఈ హౌస్ లోకి వచ్చిన తర్వాత అమ్మాయిని చూస్తున్నా, ఆ అమ్మాయి క్యారెక్టర్.
ఆ,
ఆ అమ్మాయిని ఫస్ట్ చేసుకున్న ఆయన కూడా రితు సోదరు మంచిదే అని చెప్పిండు.
ఆ, ఆ,
ఆయన ఇంటర్వ్యూ కూడా చూసింది నేను. ఆ అందుకని ఈమె ఈమె ఎవరు, ఆమె కవిత ఆమె పేరు అదే రితు సోదరుని బ్యాట్ చేసిన ఆమె ధర్మ మహేష్ వాళ్ళ భార్య. ఆ ఆమె చేయటం చాలా రాంగ్ అనిపించింది, రాంగ్ పుట్రే ఇచ్చారు. ఆ పాపం ఒక ఆడపిల్ల మీద పాపం బయటకు వచ్చి నాకు ఆమె ఎంత బాధపడుతుంది, నువ్వు ఒక ఆడపిల్లవే కదా, నువ్వు ఒక తల్లికి బిడ్డవి, రేపు ఆమెకు భవిష్యత్తు ఉంది కదా.
అవును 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 అవును
ఇప్పుడు ఆమె క్యారెక్టర్ ఎలాంటిదో మనం చూడలేదు. రీతు క్యారెక్టర్ హౌస్ లోకి వచ్చినా చూస్తాను.
ఆ,
ఆమె ఎంటర్టైన్మెంట్ పరంగా ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది, గేమ్ పరంగా గేమ్ ఆడుతుంది. ఇప్పుడు డిమాన్ పవన్ తో అందరు లేవు వీడిని పడేసింది అది అని అంటారు. నేను కూడా ఫస్ట్ అంతే అనుకున్నా, ఒకళ్ళంటూ అటు పెట్టి నేను ఫస్ట్ ఆమె చూసినప్పుడు ఒక ఆడపిల్ల ఎట్టుండాలో రీతు సోదరుని చూసి నేర్చుకుని అట్టు ఉండకూడదు, ఒక ఆడపిల్ల ఎట్టుండాలో తనుజాన్ని చూసి నేర్చుకోరని నేను చెప్పిన, అబద్ధం ఆడకూడదు.
ఉమ్, ఉమ్, స్టార్టింగ్. అవునవును
చూడంగా చూడంగా పాప ఆమె చూస్తుంటే ఆమె క్యారెక్టర్ బయటకు వస్తుంది.
అవును
ఎందుకంటే ఆమె వల్ల ఎవరికి నష్టం జరగట్లేదు, నష్టం జరగట్లేదు.
నష్టం లేదు. అవును అవును
కాకపోతే స్నేహం పరంగా డిమాండ్ తోటే ఉంటుంది, సలువు ఎక్కువ ఉంది కాబట్టి అక్కడేం బ్యాడ్ గా రావట్లేదుగా.
అంతే. అవును
డిమాండ్ పవన్ అసలు ఎంత బాగా కాపాడింది నాగార్జున సార్ వచ్చి అన్నప్పుడు, ఆ అప్పుడు ఏ ఆడపిల్ల నిలబడుద్దా?
అవును అవును ఆ, లేదు.
ఆ ఆమె నిర్ణయం తీసుకున్నప్పుడు ఆమెకు సపోర్ట్ ఎక్కువ ఉన్నప్పుడు ఆమె గురించి ఆలోచించుకోవాలి, డిమాండ్ పవన్ గురించి ఎందుకు ఆలోచించింది?
ఆ,
అప్పుడు ఆలోచిస్తుంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ నిజాతికి ఉన్నట్టే కదా.
అవును.
ఆ ఈమె ధర్మ మహేష్ గారు భార్య ఏదన్నా ఉంటే ఆమె బయటకు వచ్చినాక అడగవలసింది.
అంటే కాదు మా, ఇప్పుడు వాళ్ళు ఒకే ఛానల్లో దాన్ని టెలికాస్ట్ చేయడం జరిగింది.
ఆ
ఎక్కువ వాళ్ళే పిలిచారు, ఎక్కువ వాళ్ళే చేశారు. ఛానల్ పేరు వద్దులని వదిలేశాను. ఆ ఒక్క ఛానల్ మాత్రమే పిలుచుకున్నారు. అది టీఆర్పీ కోసం అంటారా?
నేను చెప్పేది ఏంటంటే ఛానల్ వాళ్ళకి, మీరు ఛానల్ పెట్టుకుంది ధర్మం పది మందికి వినిపించడానికి.
ఆ,
దయచేసి ఏది పడితే అది మీ టీఆర్పీల కోసం మీరు పెట్టుకుని ఎవరిని పడితే వాళ్ళని చేసుకొస్తే దానివల్ల పది మంది చెడిపోద్ది. చెడిపోతే దాని వల్ల వచ్చిన డబ్బులు మీకు ఎందుకు ఉపయోగపడతాయి?
ఉమ్, ఆ,
ఏదో ఒక రూపాన్ని దెబ్బేస్తుంది మీ జీవితం, ఎక్కడో ఒక్కడ కర్మ వదిలిపెట్టదు. అందుకని దయచేసి అట్టాటి వద్దు. దేశానికి ప్రజలకి యూత్కి ఏమైనా మంచి జరిగే ఉంటే అట్టాటి వాళ్ళని తీసుకొని ఇంటర్వ్యూలు చేసుకోండి.
ఉమ్,
మీ భవిష్యత్తుకు బాగుంటుంది, మీ పిల్లల భవిష్యత్తుకు బాగుంటుంది, ఆ అన్ని సమాజానికి కూడా బాగుంటుంది.
ఆ, ఉమ్,
ఇట్లాంటి తీసుకుంటే ఏం ఉపయోగం?
ఆ,
సరే మీ టీఆర్పీ కోసమే తీసుకుంటారు అనుకో, దాని మీద వచ్చిన డబ్బు వల్ల నువ్వు పూల పాను చేసుకుంటావు.
ఆ, ఆ,
ఆ అమ్మాయి నువ్వు నిత్యం ఏడుతుంది, ఆ ఏడుపు ఒక్క రోజు కాబట్టి ఒక్కసారి ఏం తగలదా? ఆ కన్నీరు ఆ బాధేగా, ఆ ఆ కన్నీరుకి ఒక్కసారిగా నిలువ ఉంటది కదా.
ఆ, అమ్మాయి వాళ్ళ అమ్మ కూడా, అమ్మ వాళ్ళు కూడా బాధే కదా. ఆ, అవును
ఆ వంద తప్పులు చేసినా కూడా ఒక్క పని మంచి పని ఉన్నా కూడా దానికి దేవుడు ఒప్పుకుంటాడు.
అవును.
అందుకని దయచేసి ఇట్లాంటి ఇంటర్వ్యూలు ఒక అమ్మాయి పైన ఇట్లా దారుణంగా చేయొద్దు మీ టీఆర్పీల కోసం.
Telugu Vaadi T V యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, క్లిక్ చేయండి, అనుభవించండి మరియు ఆనందించండి.